కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి నిరుద్యోగులకు చుక్కెదురైందని, ప్రభుత్వం ఏర్పడిన వెంటనే 20 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని గొప్పలు చెప్పుకున్న నాయకులు నేడు నిరుద్యోగులను నిండా ముంచుతున్నారని AIYF రాష్ట్ర ఉపాధ్యక్షుడు లంక గోవిందరాజులు విమర్శించారు. ఈ రోజు విజయవాడలోని AIYF కార్యాలయంలో ఆంధ్ర రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో తలపెట్టిన నిరుద్యోగ రణబేరి గోడ పత్రిక ఆవిష్కరించి అనంతరం ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ గత జగన్ ప్రభుత్వ హయాంలో వాలంటీర్ ఉద్యోగాలైనా ఉన్నాయని, కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర కావస్తున్న జాబ్ క్యాలెండర్ ఊసేలేదని విమర్శించారు. పాదయాత్ర సందర్భంగా నారా లోకేష్ నిరుద్యోగ యువతకు అనేక హామీలు ఇచ్చి నేడు విమర్శించారని, రానున్న రోజుల్లో నిరుద్యోగులకు ఇచ్చిన హామీల కనుక నెరవేర్చకపోతే ఉద్యమ కార్యాచరణకు రూపకల్పన చేస్తామని తెలిపారు. యాంకర్ పార్ట్.
పరిష్కారంగా చలో విజయవాడ, నిరుద్యోగ సమస్యల పరిష్కారంగా చలో విజయవాడ.
ఫ్యాన్లు ఆపాలన్నా?
చలో విజయవాడ విజయవంతం చేయండి, చలో విజయవాడ.
జయప్రదం చేయండి.
నా పేరు ఎం యుగంధర్, AIYF రాష్ట్ర అధ్యక్షులు. అఖిల భారత యువజన సమాఖ్య ఆధ్వర్యంలో చలో విజయవాడ జనవరి 30 పిలుపునివ్వడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యంగా ప్రధాన కారణం ఏంటంటే, ఎన్డీఏ గవర్నమెంట్ ఎన్నికలు రాకముందు ప్రత్యేకంగా పరోక్షంగా 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ఆనాడు పాదయాత్రలు చెప్పి ఈరోజు అధికారం చేపట్టిన తర్వాత ఉద్యోగం అంటే వచ్చిందంటే ముగ్గురికి వచ్చింది. ఒకటి బాబు ముఖ్యమంత్రి, రెండు ఆరు బాబు మంత్రి, మూడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ ముఖ్యమంత్రి. మూడు ఉద్యోగాలు మాత్రమే ఈ రాష్ట్రంలో ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వస్తే సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, కానీ సంవత్సరం 20 నెలలు అవుతున్నా ఇప్పటి వరకు 3,50,000 ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో తీయడం జరిగింది. తక్షణమే అవుట్సోర్సింగ్ పద్ధతుల్లో కానీ, వివిధ రూపాల్లో కానీ తీసిన వాలంటీర్లు కానీ, ఏపీ బెవరేజ్ కానీ, సిఎండిసి రేషన్ డిపోలకు సంబంధించిన కానీ ఈ ఉద్యోగాలన్నీ తక్షణమే భర్తీ చేసి కొత్త ఉద్యోగాలు కల్పించి నోటిఫికేషన్లు ఇవ్వాలి. వివిధ ప్రభుత్వ శాఖల్లో 2,36,000 పైచిలుకల ఉద్యోగాలు ఉన్నాయి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా యువత నిర్వీర్యం చేయడానికే చూస్తుంది తప్ప ఏ రోజు కూడా ఈ రోజుకి అధికారంలోకి వచ్చిన తర్వాత 40 సార్లు 45 సార్లు కేబినెట్ సమావేశాలు జరిగాయి. కానీ ఈ రోజు ఆ రోజు ఎన్నికల్లో నిరుద్యోగులకి 3,000 రూపాయలు నిరుద్యోగ ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు పూర్తిగా నిరుద్యోగులకి నిర్వీర్యం చేస్తుంది. పెద్ద ఎత్తున నిరుద్యోగులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కదిలి జనవరి 30 చలో విజయవాడ కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం.
నా పేరు పరుచూరి రాజేంద్ర బాబు, AIYF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. రాష్ట్రంలో నిరుద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి నిరుద్యోగ సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతూ అఖిల భారత యువజన సమాఖ్య AIYF Andhra Pradesh రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో జనవరి 30న విజయవాడలో నిరుద్యోగ రణబేరి కొలువులకై కొట్లాడదాం రండి అంటూ ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున నిరుద్యోగులు పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి అఖిల భారత యువజన సమాఖ్య AIYF రాష్ట్ర సమితిగా నిరుద్యోగతకి పిలుపునిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు యువగళం పాదయాత్ర ద్వారా సూపర్ 6లో భాగంగా బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంటూ నిరుద్యోగ యువతకు మేము హామీ ఇస్తున్నాము. మేము అధికారంలోకి రాగానే జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తాము, 20 లక్షల ఉద్యోగాలు కల్పన చేస్తాము, ఏటా నెలకి 3,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క ఉద్యోగం కూడా భర్తీ చేసినటువంటి పరిస్థితి లేదు. జాబ్ క్యాలెండర్ ప్రకటించినటువంటి పరిస్థితి లేదు. 2 జనవరి 1 పూర్తయినా కూడా ఇంతవరకు జాబ్ క్యాలెండర్ ప్రకటించలేదు. కొత్త ఉద్యోగాలు ఇవ్వకపోగా ఉన్నటువంటి వాలంటీర్లకి ఉగాది రోజు తీపి కబుర్లు చెప్తున్నానని చెప్పి 2,60,000 మంది వాలంటీర్లని రోడ్డును పడేశారు. అదేవిధంగా ఏపీ బేవరేజెస్లో పనిచేసేటటువంటి 25,000 పైచిలకు నిరుద్యోగులందరినీ కూడా రోడ్ల మీద పడేసినటువంటి పరిస్థితి. ఏపీ సివిల్ సప్లైస్ రేషన్ వాహనాల్లో పనిచేసేటటువంటి డ్రైవర్లు, హెల్పర్లని రోడ్డు మీద పడేసినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు ఎదుర్కొన్నటువంటి పలు రకాల సమస్యల పరిష్కారం కోసం ఈ పోరాటం జరుగుతూ ఉంది. ఈ ఒక పక్క రాష్ట్రంలో స్కిల్ సెన్సెక్స్ పేరుతో నిర్వహించినటువంటి సర్వేలో 1,56,00,000 మంది నిరుద్యోగులు ఉన్నారని చెప్పేసి ప్రభుత్వ గణాంకాలే లెక్కలు చెప్తున్నటువంటి పరిస్థితి. రెవెన్యూ శాఖ శ్రీనిధి పోర్టల్లో కూడా 1,90,000 పైచీలకు ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. ఇంకా 13 శాఖలకు సంబంధించి ఖాళీ వివరాలు పొందుపరచలేదని చెప్పేసి ప్రభుత్వ వెబ్సైట్లోనే గణాంకాలు చెప్తున్నా కూడా ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగులకు ఏ రకమైనటువంటి లబ్ధి చేకూరలేదు. కానీ ఆ కూటమిలో ఉన్నటువంటి పార్టీలకు సంబంధించినటువంటి నాయకులకు, కార్యకర్తలకు వివిధ కార్పొరేషన్లు డైరెక్టర్లు, చైర్మన్లుగా ఉద్యోగాలు వచ్చినాయి తప్ప ఏ రకంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు 2 సంవత్సరాల కాలం గడుస్తున్నా కూడా కూటమి ప్రభుత్వంలో ఒరిగింది ఏమీ లేదని చెప్పేసి అఖిల భారత యువజన సమైక్య AIYF గా మేము తెలియజేస్తూ రేపు 30వ తారీఖు జరిగేటటువంటి చలో విజయవాడ రణభేరి కార్యక్రమంలో పెద్ద ఎత్తున నిరుద్యోగ యువత పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి నిరుద్యోగుల యొక్క ఆవేదనని, ఘోషని ప్రభుత్వానికి తెలియజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.